పంచామృతానికి పునఃస్వాగతం. మిత్రులారా, ధ్యాన సాధకులారా, మానవుడు అంటేనే దేహమై ఉన్నాడు, మనసై ఉన్నాడు, బుద్ధి, ఆత్మ, పరమాత్మ. ఈ ఐదు స్థితులు మానవుడికి ఒక వరం. ఈ ఐదు కలిపితేనే పంచామృతం. దీని గురించి మనం ఇంతకు మునుపు ఎపిసోడ్స్లో చెప్పుకున్నాం. ప్రతి ఎపిసోడ్లోనూ వీటి గురించి ఇంకా మనలో ఉన్న అనేకమైన పంచప్రాణులు, పంచకోశాలు, పంచాగ్నులు, పంచవాయువులు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఇలా ఎన్నెన్నో పంచామృతాలు ఉన్నాయి మనలో. ప్రతి సాధకుడు కూడా, ప్రతి ఆత్మ సాధకుడు కూడా కేవలము శ్వాసానుసంధానుడై, ఎందుకంటే శ్వాసే ప్రాణం, ప్రాణమే జీవం, జీవమే విశ్వం, విశ్వమే దైవం మిత్రులారా. So we are all gods. దివ్యత్వం మనలో నిగూఢంగా నిక్షిప్తమై ఉన్నది. సో ఆత్మ అంటే నిర్గుణము, నిరాకారము, నిర్వికారము. ఆ స్థితిలో దృఢమై, గాఢమై, ప్రగాఢమై ఒక ఘనీభవించిన స్ఫటిక గోళంగా, స్వర్ణగోళంగా, భూగోళంగా, సూర్యగోళంగా, నక్షత్ర గోళాలుగా ఎవరైతే రూపాంతరం చెందుతారో వాళ్ళు పరమాత్మ. ఆ విధంగా ఎందరో మహానుభావులు విస్తారంగా ఉన్నారు ఈ భూమండలంపై మిత్రులారా, మనం మర్చిపోకూడదు. ఆ కోవలోకి ఎందరో మహానుభావులు, ఒక కృష్ణుడు, ఒక రాముడు, ఒక జీసస్, ఒక ప్రవక్త, ఒక షిరిడి బాబా, ఒక రమణ మహర్షి, మరి ఎందరెందరో మహానుభావులు. ఇంకా వేల సంవత్సరాలకి పూర్వం వెనక్కి వెళితే ఒక వ్యాసుడు, ఒక వశిష్ఠుడు, ఒక వాల్మీకి, ఒక కపిల మహాముని, ఒక అగస్త్య మహాముని, భరద్వాజుడు, అలా ఎందరెందరో మహానుభావులు. They are all gods. అందుకనే మనం మహానుభావులు ఏమని చెప్పారు? వ్యాసాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వైబ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తైస్మై విష్ణవే ప్రభ విష్ణవే. వ్యాసుడే విష్ణువు, విష్ణువే వ్యాసుడు. విష్ణు అంటే అర్థం ఏదైతే ఈ అనంత విశ్వమంతా సర్వవ్యాప్తమై ఉన్నదో అదే విష్ణువు.
అదే కదా మన ప్రహ్లాదుడు, భక్త ప్రహ్లాదుడు ఆ కథ ద్వారా మనం తెలుసుకున్నది. ఏమిరా ఎప్పుడు చూసినా విష్ణు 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 అంటావు, నాకంటే గొప్పవాడు రావాడు? ఈ భూమండలానంతటినీ జయించిన నీ తండ్రి హిరణ్యకశిపుడి కంటే గొప్పవాడా అని నిలదీశాడా లేదా ఆ ప్రహ్లాదుడు తండ్రి? ఏమన్నాడు ఆ ప్రహ్లాదుడు అప్పుడు? అవును తండ్రి, ఈ భూమండలాన్ని మొత్తాన్ని జయించావు, కానీ తండ్రి నిన్ను నీవు జయించలేదు కదా తండ్రి అన్నాడా లేదా? ఎస్, సర్వవ్యాప్తమై ఉన్న విష్ణు తత్వం ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతండు. ఏమిరా ఈ స్తంభంలో ఉన్నాడురా? ఎస్ ఉన్నాడు తండ్రి. అయితే బద్దలు కొడతాను ఆ స్తంభాన్ని అన్నాడు. ఎవరొచ్చారు? ఒక నరసింహుడు వచ్చాడు, లక్ష్మీ నరసింహుడు వచ్చాడు మిత్రులారా. ఆ ప్రాపంచిక పరంగా బలిసిపోయిన ఆ దుష్ట వ్యక్తిని, ఆ శక్తిని సంహరించాడు. సంహరించి తనలోనే కలిపేసుకున్నాడు. అంటే ఆ కథ ద్వారా మనకి ఏం తెలుస్తుంది? మనలోనే ప్రహ్లాదుడు ఉన్నాడు, మనలోనే ఆ హిరణ్యకశిపుడు ఉన్నాడు, మనలోనే ఆ విశ్వవ్యాప్తమై ఉన్న ఆ విష్ణువు, ఆ నరసింహుడు కూడా మనలోనే ఉన్నాడు. ముగ్గురు మనలోనే ఉన్నారు. మూడు పాత్రలు కూడా మనమై ఉన్నాం. ఇది చెప్తున్నది ఆ కథ. ఎవరు రాశారు ఈ కథలన్నీ? కూర్చున్న చోట నుండి తపస్సు ద్వారా, ధ్యాన సాధన ద్వారా ఈ అనంత విశ్వాన్ని దర్శించిన మహానుభావులు ఆ శక్తిని, ఏ శక్తి అయితే సర్వవ్యాప్తమై ఉన్నదో దానిని దర్శించిన మహానుభావులు ఆ సత్యాలను అనేక అనేక కథలుగా మనకు చెప్పారు. ఎందుకంటే ఆ రోజుల్లో అది అవసరం. అక్షర జ్ఞానం లేని రోజుల్లో పండితులకి, పామరులు కూడా కథల రూపంలో గొప్ప సత్యాలను చెప్పారు మిత్రులారా, మనం మర్చిపోవద్దు. అలాగే వ్యాసుడు మహాభారతం రాశాడు, అష్టాదశ పురాణాలు రాశాడు. దేని కొరకు? ఇది ఆలోచించాలి మనం. అలాగే వాల్మీకి ఒక ఆటవికుడు, కోయవాడు, మన పత్రీజీ లాంటి మహానుభావులు చెప్పిన మీదట తపస్సు చేశాడు. ఎలా చేశాడు? వారి మాటలను విశ్వసించి అలా కూర్చుండిపోయాడు. ఎలా? మట్టిలో మట్టి, చెట్టులో చెట్టు, పుట్టలో పుట్ట అయిపోయాడండి. అది ధ్యానం అంటే, అది తపన అంటే, అది తపస్సు అంటే. ఒక కాంతి శరీరదారుడైపోయాడు. ఒక అద్భుతమైన జ్ఞానం బ్రహ్మరంధ్రం నుండి తనలోనికి ప్రవేశించింది. ఏ సాధకుడైనా సరే దేహపరంగా, మనసుపరంగా, బుద్ధిపరంగా శూన్యమైపోయి కేవలము ఎరుకతో ఉంటే అట్టి సమయములోనే బ్రహ్మరంధ్రము గుండా కానీ మన భూరు మధ్య నుంచి కానీ మనలోకి ఒక అద్భుతమైన ఆ అనంత జ్ఞానం, ఆ విశ్వ విజ్ఞాన సారమంతా కూడా మనలోకి ప్రవేశిస్తుంది. దానినే ఇంట్యూషన్ అన్నారు. నేను చెప్పేదంతా ట్యూషన్. ఈ ఇంట్యూషన్ అన్నది ఎవరికి వారికే కలగాల. ఎప్పుడు కలుగుతుంది? ఇదిగో ఇందాక మనం వాల్మీకి ఎలా చేశాడో, ఎందరో మహానుభావులు, ఒక వ్యాసుడు, ఒక వశిష్ఠుడు, ఒక విశ్వామిత్రుడు తనలో ఉన్న దివ్యశక్తి పట్ల పరిపూర్ణమైన విశ్వాసంతో ఎలా తపించి తపస్సు చేశారో, ఆ ధ్యాన సాధన చేశారో, ఆ విధంగా చేస్తే ఇక్కడ మనం గుర్తించుకోవాల్సిన విషయం తమలో ఉన్న శక్తి మీద పరిపూర్ణమైన విశ్వాసం. ఇది మనం గమనించవలసిన విషయం. మనలో ఒక శక్తి ఉంది, ఆ శక్తిని మనం విశ్వసించాలా. అందుకనే ఒక తల్లి అద్భుతంగా చెప్పింది వాక్యం, విశ్వాసం అనే మాధ్యము ద్వారా దివ్యత్వం ప్రవహిస్తుంది. The divine power will flow only through faithfulness. PSS movement Patriji ఏం చెప్తున్నారు అంటే, ఆ విశ్వాసం నా యందు కాదు, ఏ కృష్ణుడు ఎందు, ఏ శివుడు ఎందు, ఏ జీసస్ ఎందు, ఏ ప్రవక్త ఎందు కాదు. వాళ్ళు ఏమి చేశారో ఆ విధంగా మీరు కూడా చేసి మీలో ఉన్న శక్తి పట్ల విశ్వాసం ఉంచండి. వాళ్ళు అదే కదా చేసింది. ఏ శివుడు ఏ నామం జపించాడు? ఎప్పుడు చూసినా ధ్యానముద్రలోనే ఉంటాడు. కేవలము శ్వాసానుసంధానులై ఉన్నారు ఆ మహానుభావులు. తద్వారా మహామహా అనుభవాలు పొందిన వారే మహానుభావులు. సో వాల్మీకి ఆ విధంగా అద్భుతంగా ఆ ఋషులు చెప్పిన దానిని విశ్వసించి తనలోకి అంతర్ప్రయాణం చేశాడు. ఈ అంతర్ప్రయాణమే ధ్యానము. ధ్యానం అంటే the plus Yanamu. The అంటే బుద్ధి, ది అంటే ధైర్యం అని కూడా అర్థం. ధైర్యంతో మనలోనికి మన ప్రయాణం, బుద్ధి ఎరుకతో మనలోనికి మన ప్రయాణం. దేహానికి మనసుకి ఏం చెప్తున్నాం? దేహానికి కట్టేస్తున్నాం, కాళ్ళు కట్టేస్తున్నాం, చేతులు కట్టేస్తున్నాం, కళ్ళు కట్టేస్తున్నాం. కంటి ద్వారా మనలో ఉన్న శక్తి 80% బయటికి వెళ్ళిపోతుంది, అందుకని కళ్ళు కట్టేయాల. 20% మన పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాల ద్వారా వెళ్ళిపోతాయి. అందుకని ఏం చెప్తున్నాం? దేహాన్ని కట్టేస్తున్నాం. మనసుకి ఏం పని చెప్తున్నాం? అప్పుడు సహజంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించమని చెప్పాడు గురువుగారు. ఏ మహానుభావుడు చేసిందైనా అదే. ఇందాక చెప్పుకున్నాం, శ్వాస శక్తే ప్రాణశక్తి, ప్రాణశక్తే జీవశక్తి. కోటాను కోట్ల జీవ కణాలు ఉన్నాయి మనలో. అవి వైబ్రేట్ అవుతూ ఉంటాయి, ప్రకంపిస్తూ ఉంటాయి నిత్యము.
తద్వారా శక్తి జనిస్తుంది. ఆ జీవశక్తే విశ్వశక్తి, కాస్మిక్ ఎనర్జీ, అదే దైవశక్తి, దివ్యశక్తి మిత్రులారా. దానిని ఉపాసన పట్టారు ఎందరో ఋషులు, బ్రహ్మర్షులు. ఋషి అంటే the seer, దర్శించిన వారు, కూర్చున్న చోట నుండే అనంత విశ్వాన్ని దర్శించిన మహానుభావులు. బ్రహ్మ ప్లస్ ఋషి బ్రహ్మర్షి. బ్రహ్మ అంటే ఆత్మ, ఆత్మ అంటే శక్తి, శక్తి అంటే దైవం, దైవం అంటే ఒక చైతన్యము. ఒకే అర్థం, అనేక పర్యాయ పదాలు. తద్వారా మనకు అద్భుతమైన జ్ఞానం మనలోనికి ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే శ్వాసానుసంధానులయ్యారో ఆ శ్వాసే దైవం అల్టిమేట్గా. అప్పుడు మనకి సత్యం బోధపడుతుంది మిత్రులారా. ఆ బోధన జరుగుతుంది, ఆ ఇంట్యూషన్ అన్న క్రియ జరుగుతుంది. ఆ ఇంట్యూషన్కి తెలుగు పదం ఆత్మ సహజావ బోధన. ఒక అద్భుతమైన జ్ఞానం మనలోకి ప్రవేశిస్తుంది. ఎప్పుడు? ఈ మూడు నిశ్శబ్దమైనప్పుడు ఈ ఆత్మజ్ఞానం, ఆ పరమాత్మ తత్వము ఈ మూడింటికి అందించబడుతుంది. ఏమిటది? ఆత్మ సహజావ బోధన. అది ప్రతి సాధకుడు తన ధ్యాన సాధనలో పొంది తీరతాడు. అట్టి జ్ఞానంతోనే కదా వ్యాసుడు అష్టాదశ పురాణాలు రాశాడు, భాగవతం, భగవద్గీత, మరి ఎందరో ఋషులు ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, వేదాలు, అలాగే వాల్మీకి రామాయణం. ఒక అద్భుతమైన జ్ఞాన బోధన కలిగింది ఆ పామరుడికి. ఆ ఇంట్యూషన్ అనేది ఆత్మ సహజావ బోధన ద్వారా అతను రామాయణం రాశాడు. అట్టి గొప్ప కావ్యాలు అందించిన మహానుభావులు లేరు. ఎవరుంటారు? దేహపరంగా ఎవరూ ఉండరు, ఆత్మపరంగానే. ఎందుకంటే ఇది అశాశ్వతం, శాశ్వతమైనదే ఆత్మ. ఆత్మ అంటే ఒక శక్తి, ఒక ఎనర్జీ, అదే బ్రహ్మ, బ్రహ్మజ్ఞానము. ఇది జ్ఞానం అంటే శక్తి, శక్తి అంటే దైవం, సత్యమే దైవం. ఎప్పుడైతే ఈ సత్య జ్ఞానం మనకు అవబోధన అవుతుందో అదే దైవం, వాడే దివ్యుడు, దేవుడు. దివ్యుడు అన్నది ప్రకృతి పదం, దేవుడు అన్నది వికృతి పదం. సో ఎందుకు రాశారు ఈ మహానుభావులు? రాసిన, అందించిన మహాకావ్యాలు అందించిన మహా ఋషులు లేరు. కానీ వాళ్ళు అందించిన కావ్యాలు, ఆ కావ్యాల్లోని పాత్రలు సజీవమై నడయాడుతున్నాయి ఈ భూమి మీద మిత్రులారా. ఆ పాత్రల ద్వారా ఏం చెప్పారు? సత్యం చెప్పారు, ధర్మం చెప్పారు, శుద్ధమైన ప్రేమ చెప్పారు, పరిశుద్ధమైన ప్రేమ, అవధులు లేని ప్రేమ. ప్రేమే దైవం మిత్రులారా, the unconditional love. రాముడి పాత్ర ద్వారా ఏం అర్థమవుతుందో మనకి ఈ సందర్భంగా మరొకటి కూడా మనం చెప్పుకోవాలా. రాముడు వేరు, సీత వేరు, రావణాసురుడు వేరు కానే కాదు. రామో విగ్రహ ధర్మ.
ధర్మానికి మరో రూపమే రాముడు మిత్రులారా. ఏ సత్యంతో, ఏ ధర్మంతో, ఏ శుద్ధమైన ప్రేమతో మనుగడ సాగిస్తారో వారిని శక్తి పరిణయమాడుతుంది. ఎస్, శక్తి అంటే సీత. శక్తి అంటే సీత. ఎక్కడి నుంచి జనించింది ఆవిడ? భూమి నుండి జనించింది జనకుడికి. ఇవన్నీ సంకేతాలు, వీటిని మనం అర్థం చేసుకోవాలా. అంతేగాని రాముడంటే అయోధ్య రాముడు, దశరథుడి కొడుకు, లక్ష్మణుడు అన్న, సీత మొగుడు, ఇది భౌతికం. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన జ్ఞానం ఇదే. ఆ పాత్రల ద్వారా వచ్చిన జ్ఞానము, అందించబడిన జ్ఞానము. సో సీత అంటే శక్తి. సత్యంతో, ధర్మంతో, అవ్యాజమైన ప్రేమతో ఏ వ్యక్తి అయితే ఉన్నాడో ఆ వ్యక్తిని సీత పరిణయమాడింది. అదే సీతారాముల కళ్యాణం. రావణాసురుడు వాడు అసత్యంతో వాడు తపస్సు చేశాడు, వాడు శక్తిని సంపాదించాడు. వేరాజ్ రాముడు 14 ఏళ్ల వనవాసం, ఒక సంవత్సరం యుద్ధం, రామరావణ యుద్ధం జరిగింది. ఓకే, 13 సంవత్సరాలు ఆ అడవుల్లో అనేక ఆశ్రమాలలో జీవించిన మహామహా, ఇందాక మనం చెప్పుకున్నాం, అటువంటి ఋషులందరినీ కలిశాడు ఆయన. వాళ్ళ ద్వారా జ్ఞానాన్ని ఔపోసన పట్టాడు ఆయన, సాధన చేశాడు. ఒక అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని ఆయన సంపాదించుకున్నాడు. ఆయన సంపాదించుకున్న జ్ఞానాన్ని అప్లై చేశాడు. ఎప్పుడు? రామరావణ యుద్ధంలో. దేనికి రాశాడు ఇంతకీ వాల్మీకి? ఒక ఆదర్శవంతమైన వ్యక్తి నిర్మాణము కొరకు, ఒక ఆదర్శవంతమైన రాజ్య పరిపాలన కొరకు, ఒక ఆదర్శవంతమైన ప్రపంచపు నిర్మాణము కొరకు వాల్మీకి చేత, అద్భుతమైన ఋషి చేత, ఆ సాధకుడి చేత రామాయణం రచింపబడింది. దాని కొరకు రాముడి పాత్ర, సీత పాత్రలు, రావణాసురుడి పాత్రలు మిత్రులారా. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన సత్యము. అలాగే మహాభారతం వ్యాసుడు రాసింది కూడా అదే అద్భుతమైన సంకేతాలు. మహాభారతం అంతా ఏముంది? పత్రిజీ గారు చెప్పేవారు ఎప్పుడు కూడా 3 ముక్కల్లో చెప్పేవారు మహాభారతం. ఒకే ఒక యోగేశ్వరుడు, ఒకే ఒక గొప్ప జ్ఞాని, 5 జ్ఞానులు, 100 మంది అజ్ఞానులు. ఇదే కదా. ప్రస్తుత కాలంలో ఈ రేషియో ఇంకా ఎక్కువ ఉంటుంది అనుకోండి. అయినా సరే ఒక దీక్షతో సాధన చేయాలి మిత్రులారా. మన లోనకి వెళ్ళిన వారే ఎందుకంటే మన చుట్టూ ఏదైతే విశ్వం అనంత విశ్వం ఉందో మన లోన కూడా అనంత విశ్వతత్వం ఉన్నది. అది మనకి తెలియబడుతుంది నిత్య ధ్యాన సాధన ద్వారా. ఎవరైతే రోజు సాధన చేస్తారో వారు రోజు కూడా ఈ పంచామృతాన్ని సేవిస్తున్నట్లే, వాడికి మరణమే లేదు. శాశ్వతమైన ఈ అనంతయానం నిత్యం చేస్తూనే ఉంటారు. ఇది ఓ అనంత దివ్య మహా కాంతిమయ, క్రాంతిమయ, శాంతిమయ శూన్య యానమే ధ్యానము మిత్రులారా. Thank you, thank you, thank you.